ఉపాధి హామీ పథకంలో పనులు చేసే కూలీలకు పనికి తగ్గ వేతనం అందించడంలో ప్రభుత్వం కీలకంగా వ్యవహరిస్తూ ముందుకు పోతుందని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి జయదేవ్ అన్నారు. గ్రామాల్లో రైతులకు ఉపాధి హామీ పనులు ఉపయోగపడేలా farm pond, fish pond, land level పనులను కొనసాగిస్తున్నట్టు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ, జప్తినాచారం గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ పనులను మండల ఎంపీడీఓ రామరెడ్డితో కలిసి ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం రైతులు ఉపాధి హామీ కూలీలతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేసిన పనికి సరైన వేతనం అందించేందుకు ప్రభుత్వం ప్రణాళికలబద్ధంగా పనిచేస్తుందన్నారు. ముఖ్యంగా రైతులకు ఉపయోగపడేలా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు farm pond, fish pond, land level పనులను మండలంలో కొనసాగిస్తున్నామని వివరించారు. ప్రభుత్వం ఉపాధి హామీ ద్వారా అందించే పనులను రైతులు వినియోగించుకోవాలని కోరారు. ఉపాధి హామీ కూలీలు ప్రతిరోజు పనుల్లో పాల్గొని ప్రభుత్వం అందించే వేతనం పొంది సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి పద్మ, ఉపాధి హామీ A P O Surender, T S Srinivas, F A Rafi పాల్గొన్నారు.
నేను డిఆర్డిఓ జయదేవ్. ఈరోజు ఉపాధి హామీ పనులో పనుల తనిఖీలో భాగంగా మర్పడగ గ్రామం కొండపాక మండలానికి సందర్శించడం జరిగింది. సో ఇక్కడ farm ponds, fish ponds, boundary trenches ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు, మంచి పనులు అనేటువంటివి తీసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా ఈ ఈ ఉపాధి హామీ ద్వారా ఆస్తుల పెంపకం అనేటువంటిది, అదేవిధంగా నాణ్యతపరమైనటువంటి పనులు చేపట్టేటువంటి అవకాశాలు వచ్చాయి. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అడిషనల్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మండలంలో ఒక పది ఫిష్ పాండ్స్, పది ఫామ్ పాండ్స్ తీసుకోవాలని నిర్ణయించ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఫిష్ పాండ్స్, ఫామ్ పాండ్స్ని జిల్లాలో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఈ పనులు చేపడుతున్నాము. దయచేసి జిల్లా ప్రజలందరికీ విన్నతి ఏంటంటే ఈ పనులలో వెళ్ళండి. మా ఈ ఫిష్ పాండ్స్, ఫామ్ పాండ్స్, ఇతర పనులు అన్నీ కూడా మంచి రేట్లతోనే ఉన్నాయి.